వ్యవసాయ మార్కెట్ యార్డులో టీడీపీ నాయకులు అందరూ కూడా మార్కెట్ యార్డును సందర్శించి మార్కెట్ యార్డులో అధికారులు, వ్యాపారస్తులు, రైతుల గురించి మాట్లాడుతూ దళారులు మోసం చేస్తున్నారు, రైతులు నష్టపోతున్నారు అని పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు మాట్లాడినారు. ఎవరి ప్రభుత్వంలో దళారులు, రైతులు మోసపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడినప్పుడు రైతులు సస్యశ్యామలంగా సంతోషంగా జీవించాలని ఒక ఉద్దేశంతో మార్కెట్ యార్డుకు దాదాపు 40 కోట్ల పైచిలుకు నిధులు వెచ్చించి రైతుల క్షేమం కోసం అరటి పరిశ్రమను ఇక్కడికి తేవడానికి అంత కోల్డ్ స్టోరేజ్ కట్టించినారు. చీని రైతులు దగాపడి దళారుల చేతుల్లో మోసపోతున్నారని ఒక ఉద్దేశంతో సూటు లేని వ్యవస్థ తేవాలని ఒక ప్రభుత్వ అధికారిని, ఐఏఎస్ అధికారిని పులివెందులకు పంపించి MP Avinash Reddy sir, OSD Krishnamohan Reddy గారి ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్లో 10-12 సార్లు రైతులతో, వ్యాపారస్తులతో మీటింగ్ ఏర్పాటు చేసి వారందరినీ ఒక తాటి మీదకి తెచ్చి సూటుతో రైతులు నష్టపోతున్నారు, సూటులేని వ్యవస్థ తేవాలని సూటులేని వ్యవస్థ తీసుకొని వచ్చి 5 కోట్ల పైచులుకుతో అక్కడ చీనీకాయల షెడ్డు నిర్మాణం చేయడం జరిగింది. దీనిలో భాగంగానే గ్రేడింగ్ మిషన్ ఉంటే ఎంతో అవసరమని చెప్పి ఆ గ్రేడింగ్ మిషన్ కూడా పులివెందుల ప్రాంతానికి గుజరాత్ నుంచి తేవడం ఇక్కడికి జరిగింది. రైతులు తాము పండించిన పంటలను మండలాల నుంచి పులివెందులకు తీసుకొని వస్తే రైతులకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు, లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో 7 మండలాలకు సంబంధించి ప్రతి మండలంలో కూడా గోడౌన్లు నిర్మించి వారు పండించిన పంటను అక్కడ నిల్వ చేసుకొని ధనియాలు కానీ, శనగలు కానీ, చెనిక్కాయలు కానీ అక్కడే కొనుగోలు చేసేదానికి 7 మండలాలకు సంబంధించి గోడౌన్లు కూడా నిర్మించడం జరిగింది. ఇది రైతులకు చేసిన సేవ కాదా? మరి మీ ప్రభుత్వం వచ్చినప్పుడు చీనీకాయలు రేట్లు ఎందుకు తగ్గినాయి? అదే మా ప్రభుత్వంలో 55,000, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 55,000, 70,000 రూపాయలు చీనీకాయలు పోయినప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చీనీకాయలు 20,000, 28,000, 15,000, 18,000, 10,000 కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇది ఎవరిది ఈ పాపం, ఎవరిది ఈ నష్టం? మీరు ఏమైనా అధికారుల దళారులతో కుమ్మక్కై మీరు కమిషన్లు తీసుకున్నారా? మీరు తీసుకుంటే కదా రేటు తగ్గింది, లేకపోతే ఎందుకు తగ్గుతాయి? ఒకప్పటి కాలంలో అరటి ధరలు తగ్గినప్పుడు కొంతమంది వ్యక్తులు పులివెందుల ప్రాంతంలో ఈ విధంగా దళారుల అడ్డపడి తీసుకున్నారు. వాళ్ళంతా వ్యవస్థను భ్రష్టు పట్టించినారు. వాళ్ళంతా చేసిన మాట్లాడిన మీరు ఈరోజు చీనికాయల రేటు తగ్గినాయి. మీరు ఏ దళారులతో కుమ్మక్కైనారు? ఎవరెవరి దగ్గర అంత తీసుకున్నారు?
అదే వాళ్ళకు చిత్తశుద్ధి లేకోకుంటే ఈరోజు పులివెందుల ప్రాంతాన్ని హార్టికల్చర్ హబ్గా ఒక లింగాల మండలం కావచ్చు, సింహాద్రిపురం మండలం కావచ్చు, తొండూరు మండలం కావచ్చు, వేంపల్లె కావచ్చు, ఏ మండలమైనా సరే కేవలం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక పార్నపల్లి డ్యామ్, చిత్రావతి డ్యామ్ అయితేనేమి, ఒక పైడిపాలెం డ్యామ్ అయితేనేమి, కృష్ణా జలాలను పులివెందులకు తరలించిన అపర భగీరథుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాత నా తండ్రి నడిచిన బాటలో నడవాలా, నా తండ్రి స్థానానికంటే ఇంకా నేను మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో కోట్లాది రూపాయలు ఆయన వెచ్చించి నిధులను కేటాయించి పులివెందుల ప్రాంతంలో అన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండడానికి కాలువలు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా తయారు చేయించి ఈ పొద్దు కాలువలమ్మడికి రైతులకు నీళ్ళు వస్తున్నాయంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. ఈరోజు మరి డ్యాములలో ఏ డ్యాములో చూసినా సంపూర్తిగా నీళ్లు ఉన్నాయి. మీరు ఎందుకు మరి ఎర్రబల్లె చెరువుకు కానీ వేముల చెరువుకు కానీ ఇక్కడ ఎందుకు మీరు నీళ్లు ఇంతవరకు ఇడ్చకుండా ఉన్నారు? మీరు నీళ్లు ఇడ్చక ఈ కొద్ది రోజులుగా వర్షాలు పడక నల్లపరెడ్డిపల్లె ఏరియా ప్రాంతంలో, ఎర్రబల్ల ప్రాంతంలో, వేముల ప్రాంతంలో కొన్ని వేల వందల బోర్లు ఎండిపోతున్నాయి. ప్రతి రైతు ఇప్పుడు బోర్ వేసుకోవాలంటే దాదాపు 2 లక్షల నుంచి 3 లక్షలు ఖర్చు వస్తుంది. అదే మీరు సక్రమంగా ఈరోజు రైతులకు నీళ్లు ఇడిచింటే వాళ్ళు అసలు ఇంత నష్టపోయి ఉండేవారు కాదు కదా. మీకు రైతుల మీద కానీ ప్రజల మీద కానీ చిత్తశుద్ధి ఉంటే మీ కూటమి నాయకులతో కొట్లాడి అక్కడి నుంచి నిధులు తెప్పించి నీళ్లు ఇడిచేదానికి ఏర్పాటు చేయండి. లేదా చీనీ రైతులది మాట్లాడి ప్రభుత్వంతో ఏదైనా మన సంప్రదింపులు జరిపి ఇది మనం రైతులు నష్టపోకూడదు, వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించాలని వాళ్ళతో మాట్లాడి ఏదైనా కానీ రైతులకు న్యాయం చేయండి. ఒకానొక సమయంలో కోవిడ్ సమయంలో మొత్తం రైతులందరూ కూడా తోటలలోకి వెళ్ళి కాయలు కోసుకోలేని దిక్కు తెలియలేని స్థితిలో ఉంటే ఆ కాలంలో మన ప్రాణాలు పోయినా పర్వాలేదు రైతులకు సేవలు అందించాలని అవినాష్ రెడ్డి సారు, జగన్ సారు ఇద్దరు చెప్పింటే ఆ టైంలో మేము ఆ తెల్లవార్దులు కూడా నిద్రపోకుండా మేల్కొని 4-5 గంటలకు మైకు తీసుకొని పల్లెలకు డీజిల్ పట్టించి వెహికల్ బాడిగలు కట్టి ప్రతి రైతు దగ్గరికి పంపించి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, భూమి పాస్బుక్ తీసుకొని ఎక్కడే కానీ బినామీ వ్యవస్థ, లంచగొండి వ్యవస్థ లేకుండా డైరెక్ట్ రైతుల అకౌంట్లో వేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది, అవినాష్ రెడ్డి గారిది. ఇది ఎవరైనా కాదని నిరూపించగలరా? అది కూడా ఈ పులివెందుల ప్రాంతంలో ఉండే రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కానీ ఒక్కనైనా అడగండి, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎక్కడే కానీ ఒక రైతు దగ్గర ఒక టీ తాగినట్టు కానీ, ఒక రూపాయి డబ్బు తీసుకున్నట్టు కానీ, చీనీలో కానీ, అరటిలో కానీ, ఎర్రగడ్డల్లో కానీ, టమోటాల్లో కానీ, శనగల్లో కానీ, అది మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు నేర్పించిన చిత్తశుద్ధి. ఆ చిత్తశుద్ధి రైతుల మీద వాళ్ళకి ప్రేమ ఉంది కాబట్టి మేము కూడా ఆ పదవులు తీసుకొని ఎంతో నీతి నిజాయితీగా పనులు చేసినాం. ఇకనైనా మీరు మీకు ఏదైనా సమస్యలు ఉంటే మేము తీరుస్తాము, మీకు ఏదైనా కానీ సమస్యలు ఉంటే మా దగ్గరికి రాండి అని రైతులకు వ్యాపారస్తులకు చెప్పినారు. కరెక్టే. ఒక 13 నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు మీరు రైతుల గురించి చీనికాయలు ధరలు తగ్గిన దాని గురించి కూడా పట్టించుకోలే, ఈ ధరలు ఎటు పోతున్నాయని తగ్గించుకోలే, ఛత్తీస్గఢ్లో ఏం రేటు ఉన్నాయి, బాంబేలో ఏం రేటు ఉన్నాయి అనేది ఆడ మార్కెట్ యార్డ్లో మేము బోర్డు కూడా పెట్టి ఏ రాష్ట్రంలో ఏ రేటు ఉంది అనేది కూడా మేము చెబుతున్నాము. అలాగే ఇంకోటి కూడా, దాదాపు కోవిడ్ సమయంలోనే 28 కోట్ల రూపాయలు రైతులకు ఎక్కడే కానీ లంచగొండి వ్యవస్థ లేకోకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో వేసినాం. ఎక్కడే కానీ ఒక్క రైతు వచ్చి మాది మార్కెట్ యార్డోళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాది ఒక రూపాయి తీసుకున్నారని ఎవరైనా నిరూపించగలరా? ఇకనైనా కళ్ళబొల్లి మాటలు మానుకొని రైతులకు ఏదైనా సేవ చేయాల్సింటే చిత్తశుద్ధితో రైతులకు చేయండి. అది మీరు రైతులకు సేవ చేస్తే మేము కూడా అభినందిస్తాం. పర్వాలే, ఇన్ని కోట్ల రూపాయలు ఫండ్స్ తెచ్చినారు, ఇదో రైతులకి ఈ కాలువలు దొగ్గించినారు, రైతులు ఈ పంట నష్టపోయి ఉంటే డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసినారని మేము కూడా ఒప్పుకుంటాం. నిన్న అరటి రైతులు లింగాల మండలంలో మొత్తం అన్నీ కొట్టుకొని పోతే ఇంతవరకు వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చిన దిక్కు కూడా లేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కోట్ల రూపాయలు అక్కడికి వెచ్చించి తన సొంత నిధులతో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడే కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పండ్ల తోటలకు హార్టికల్చర్ వ్యవస్థకు పండ్లు పోతే డబ్బులేసిన చరిత్ర లేదు. అరటికి, చీనీలకు, మిగతా ఇతర పండ్లకు కూడా ఆయన డబ్బులు వేసి రైతులందరినీ ఆదుకున్నాడు. కాబట్టి మీ నాయకులతో చర్చించుకొని రేటు తగ్గడానికి కారణమేమి, ఎవరు దళారులతో కుమ్మక్కై రైతులకు వెన్నుపోటు పొడుస్తున్నారు, ఎవరు దళారుల దగ్గర కమిషన్లు తీసుకుంటున్నారు అనేది మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాం.